అందరికీ నమస్కారం. నా పేరు ఎం Yedukondalu. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నారాకోడలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. మరి గత ముప్పై సంవత్సరాలుగా నేను విద్యారంగంలో ప్రయ పాఠశాలలో పనిచేయడం జరుగుతుంది. మరి అనేక సాధనాలు ఉపయోగించి విద్యార్థులకి విద్యాబుద్ధులు నేర్పడానికి ప్రయత్నం చేయడం జరిగింది. మరి దానిలో భాగంగా విద్యార్థులకి విద్యా బోధనలో భాగంగా మేము ఈ సంవత్సరము జిల్లా విద్యాశాఖ అధికారి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పాఠశాలలో WeXL అనేటువంటి ప్రోగ్రాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఆ ప్రోగ్రాం ద్వారా పాఠశాలలో విద్యార్థులకి ఆ విద్యా ప్రమాణాలు పెంపొందించడానికి మాకు ఎంతగానో తోడ్పడింది. బిగినింగ్లో మేము ఇది ఒక భారంగా అవుతుందేమో, ఉపాధ్యాయులు వర్క్ లోడ్ పెరుగుతుందేమో అని భావించడం జరిగింది. కానీ ఈ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత విద్యార్థులకి వర్క్ షీట్స్ ఇచ్చి వర్క్ షీట్ ఆధారంగా మ్యాథమెటిక్స్, సైన్స్ డిఫికల్ట్ సబ్జెక్ట్లో ప్రాక్టీస్ చేపించి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా మేము ప్రతి మాసం కూడా మంత్లీ ఒక టెస్ట్ ఫార్మేటివ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి ముందుగా విద్యార్థులను సంసిద్ధం చేసే దానికోసము WeXL ప్రోగ్రాంలో భాగంగా ఇచ్చినటువంటి వర్క్ షీట్స్ కంప్లీట్ చేయించడం జరిగింది. దాని తర్వాత విద్యార్థులకి ఆ సంబంధిత పాఠ్యాంశాలకు సంబంధించిన వీడియోస్ డిస్ప్లే చేసి వాళ్ళకి రెండోసారి పాఠాన్ని రివిజన్ చేసి వెనుకబడినటువంటి విద్యార్థులు మెరుగుపరచడానికి కృషి చేయడం జరిగింది. దీని ద్వారా ఉపాధ్యాయులకి బోధన సులభతరమైందని చెప్పేసి నేను భావించడం జరుగుతుంది. మరి అనేక పరీక్షలతో పాటు ఈ స్లిప్ టెస్టులు కండక్ట్ చేయడం ద్వారా, సబ్జెక్టు టెస్ట్ కండక్ట్ చేయడం ద్వారా విద్యార్థుల్లో విద్యా ప్రమాణాలు పెంపొందించుకోవడానికి తోడ్పడింది ఒక అంశము. తర్వాత అది బిగినింగ్ లో కొంచెం కష్టం అనిపించినప్పుడు కూడా తర్వాత విద్యార్థులు కూడా దీనికి అలవాటు పడి చక్కగా మూడు పరీక్షలు మనం కండక్ట్ చేసుకోవడం జరిగింది. మరి ఆ విద్యార్థులు ఎవరైతే ప్రాధాన్యత లేకపోతే పర్ఫార్మెన్స్ చూపించారో వాళ్ళకి గౌరవ ఎంఈఓ గారి ద్వారా, ఉన్నతాధికారుల ద్వారా వాళ్ళకి బ్యాడ్జెస్ కూడా మేము అందజేయడం జరిగింది. దాంతో వాళ్ళు స్పోర్టివ్నెస్, కాంపిటేటివ్ స్పిరిట్ అనేది విద్యార్థులు పెంపొందించడానికి తోడ్పడింది. ఎక్కువగా మ్యాథమెటిక్స్, సైన్స్ సబ్జెక్టులో విద్యార్థులు తమ యొక్క నైపుణ్యం పెంపొందించుకోవడానికి WeXL sheets ద్వారా ప్రోగ్రామ్ బాగా సక్సెస్ అయిందని నేను భావించడం జరుగుతుంది. ముఖ్యంగా స్పోకెన్ ఇంగ్లీష్ పెంపొందించడం కోసము ఇంగ్లీష్ ప్రావిన్సీ టెస్ట్లో భాగంగా విద్యార్థులకు spoken English, pronunciation, stress, intonation కరెక్ట్గా తెలుసుకునే దానికోసం కూడా ఈ ప్రోగ్రాం ఎంతగానో తోడ్పడింది. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో WeXL programme అనేది ఒక గేమ్ చేంజర్గా మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రయోగాత్మకంగా ఈ సంవత్సరం మనం ఈ రెండు పాఠశాలలో చూసాము, దాని సత్ఫలితాలు బాగున్నాయి. మరి కొంచెము ఇది ఎకనామికల్గా కొద్దిగా ఎక్స్పెన్సివ్ అనిపించినప్పుడు కూడా మరి ప్రభుత్వ పాఠశాలలో టెస్టులు కండక్ట్ చేయడానికి కొద్దిగా ఖర్చు కూడుకుంది. ఇది మన ప్రాజెక్ట్ ద్వారా కానీ సమకూరిస్తే ప్రభుత్వ పాఠశాలలో ఇటువంటి పరీక్షలు నిర్వహించడం ద్వారా మనకి విద్యార్థులకి మెరుగైనటువంటి నాణ్యమైనటువంటి విద్యను అందించడానికి WeXL programme ఎంతగానో తోడ్పడుతుందని చెప్పేసి నేను భావిస్తూ, మరి ఈ పాఠశాల నారాకోడూరు పాఠశాలకి అవకాశం ఇచ్చినందుకు జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారికి, మేడం గారికి కూడా మేము మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you, thank you and all.